mangalagiri సిపిఐ కార్యాలయంలో సిపిఐ నియోజకవర్గ కమిటీ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ సమితి సభ్యులు ముప్పాల నాగేశ్వరరావు, నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నందం బ్రహ్మేశ్వరరావు, చిన్ని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
లక్షలు ఉద్యోగం జరుపుకోవాలి. ప్రతి శాఖ ఆ విధమైన ఆలోచనతో ఫండ్ కలెక్ట్ చేసుకోవాలి. ఆ ఫండ్ కూడా కొంత ఫండ్ని 40% మరి గుంటూరు పార్టీకి పంపించాలని చెప్పి ఇప్పుడు జిల్లా పార్టీ ప్రతిపాదించింది. ఆ విధంగా ఫండ్ కూడా కలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా జనసేవ క్యాంపు మన యొక్క ఖమ్మంకి జనసేవ కోసం 100 మంది జనసేవ విషయం వాలంటీర్ని మరి ఇక్కడ కవత్తు మరి డిసెంబర్ 6వ తారీఖున ఒకరోజు శిక్ష.
బీసీలకు సంబంధించి ఇప్పటికి చేసింది శూన్యం. దాంతోపాటు దేశ ఐక్యతని విచ్ఛిన్నం చేసే విధంగా ఆసేతు హిమాచలం మత వైషమ్యాలని ఆ పేరుతో విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీడియాని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు. ఢిల్లీలో 5 లక్షల మందితో బీజేపీ వ్యతిరేకులు ర్యాలీ పెడితే ఒక్క నిమిషం కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో చూపించని ఉదంతాలు ఈ 10 ఏళ్లలో ఎన్నో ఉన్నాయి. భారతదేశం.